ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురుగారి పాదాలకు నా నమస్కారాలండి. ఫస్ట్ శ్రీశైలం అన్న సంతర్పణ అనేది ఫస్ట్ చాలా ఆనందంగా అనిపించింది గురుగారు. నేను అరుణాచలం సంద అన్న సందర్పణ చేసి మేము రిటర్న్లో వస్తున్నప్పుడు కూడా కృష్ణ గారును నేను అనుకున్నాం, ఆ శ్రీశైలంలో కూడా పెడతారామన్నా, మేబీ ఇక్కడ కూడా పెట్టారు కదా, వేరే ప్లేస్లో కూడా ఏమైనా పెడతారామన్నా అని చెప్పి ఓవర్గా జస్ట్ అట్లా అనుకున్నాము. కానీ అసలు అనుకోకుండానే మెసేజ్ వచ్చేసిందండి, ఆ గురువుగారు ఇలా శ్రీశైలంలో అన్న సంతర్పణ చేస్తున్నాము, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పారు పీఠం తరపున. చాలా ఆనందం అనిపించింది. మనం ఎప్పుడు వెళ్ళే ప్లేసు, మనం ఎప్పుడు తిరిగేది, అసలు ఇలాంటి అవకాశం ఇంక మళ్ళీ మళ్ళీ రాదు అనే ఒక భావన అయితే కలిగింది గురువుగారు. అనుకున్నాము, ఓకే అనుకున్నాము, అంతా ఓకే, ప్రిపేర్ అయ్యి ఉన్నాం వెళ్ళటానికి, ప్రిపేర్ అయ్యి ఉన్నాము, అంతా ఓకే. అనిల్ రెడ్డి గారితో మాట్లాడాను. అనిల్ రెడ్డి గారు ఇలా వెళ్దాము, మరి మీరు ఓకేనా అంటే, నేను ఓకేనండి, మీరు కూడా ఓకేనంటే వెళ్దాము, ఫలానా టైం చెప్పండి, బండి అంటే బండి, లేదంటే బస్సు అయితే బస్సు అన్నారు. ఇక బస్సు బస్సు వద్దులేండి, మనం ఎటన్నా వెళ్ళాలనుకున్నా కానీ తిరగాలనుకున్నా పాతాళగంగకి అటువైపు ఇటువైపు వెళ్ళాలనుకున్నా బస్సు అయితే కన్వీనియంట్ ఉండదు, బైక్ మీద వెళ్దామండి అనుకున్నాం. అనుకున్న తర్వాత వర్షం పడిందండి బాగా. అప్పుడు దాకా కూడా బైకే అనుకున్నాం, కానీ వర్షం పడేపాటికి బైక్ మీద కష్టం లేదు స్వామి, ఇంకా మనం బస్సుకి వెళ్దాంలే అని చెప్పి ఇంకా రాజశేఖర్ గారు నేను ఇంకా అనిల్ గారు అను అనుకొని ఇంక వెళ్ళిపోయాం. ఇంకా బస్సుకి ప్రిపేర్ అయిపోయాం. ప్రిపేర్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యాం సార్ గురుగారు. గురువు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇంకా మెసేజ్లు పెట్టమన్నారు గురువు గారు, ఎవరెవరు స్టార్ట్ అయ్యారు ఏంటి అది అని. ఇంకా అప్పటి నుంచి మెసేజ్లు పెడతానే ఉన్నాము. ఓకే బాగానే ఉంది. మన పీఠం తరపున రా పల్లా శ్రీనివాస్ గారు కానీ, ఆ రాజశేఖర్ రెడ్డి గారు కానీ, varahi నాగరాజు గారు కానీ ఫోన్లు చేస్తూ ఉన్నారు. టచ్లో ఎంత దూరం వచ్చారు, ఎక్కడ దాకా వచ్చారు, ఎంతసేపు పట్టిద్ది ఏంటి అది అని చెప్పి చెప్పారు. అంతా చెప్తానే సమాధానం చెప్పుకుంటానే వచ్చాము. తర్వాత ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను గురుగారు. నేను వర్క్ చేస్తా ఉన్నాను. ఇవాళ రేపు పొద్దున్నే బయలుదేరుతాం అనగా కరెక్ట్గా ఐదింటికి నాకు చిన్న దెబ్బ తగిలింది. అసలు అది వాస్తవం చెప్పాలంటే ఇంకా అసలు మొత్తం కట్ అయిపోయేది. ఆ అక్కడ తగిలిన ప్లేస్లో మొత్తం కట్ అయిపోయేది. ఆ నేను చేసే వర్క్ కానీ అసలు అందరూ షాక్ అయిపోయారు. చిన్న బ్లడ్ కూడా బ్లీడింగ్ అనే బ్లీడింగ్ కూడా అవ్వలేదు గురువు గారు. బ్లీడింగ్ కూడా అవ్వకుండా జస్ట్ అలా పై పైన తెగింది అది. ఇంకా నాకు వణుకొచ్చేసింది, షేక్ వచ్చింది, బాడీ అంతా భయం వేసింది, ఏదో అవుతుంది అవునా అని ఒక భయం వేసింది. ఇక ఒక పక్కకు వచ్చి కూర్చున్నాను గురుగారు. కూర్చోగానే ఇంకా నాకేం చేయాలో ఏం అర్థం కాలేదు. ఇంకా అక్కడ నుంచి వచ్చేద్దామని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే ఇంకా మీకు మెసేజ్ పెట్టాను గురుగారు, ఏమన్నా అవుతుందా ఏంటి, రేపు పొద్దున్నే శ్రీశైలం వెళ్ళాలి అన్న సంతర్పణకి, ఏమన్నా అయిద్దా అని చెప్పి అనుకుంటా మీ మెసేజ్ పెట్టంగానే మీరు ఎంబటనే రిప్లై ఇచ్చారు గురుగారు చూసి. అదేం కాదబ్బా, కాదు స్వామి, మీకు బ్లడ్ కూడా ఈ బ్లీడింగ్ కానీ ఏం రాలేదు కదా, ఏ ఇబ్బంది ఏం లేదు, మీరు వెళ్ళి రండి ప్రశాంతంగా, ఈ పని కానిచ్చేసేయండి, ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత చెప్తానులే అన్నారు గురుగారు. నాకు ఇంకా అప్పుడు దాకా కూడా పెయిన్ ఉండేది, కొంచెం బాగా పెయిన్ అనిపిస్తూ ఉండేది. ఆ పెయిన్ అనేది కూడా అనిపించలేదు గురుగారు. తర్వాత మీ దగ్గర నుంచి ఫోన్ కూడా చేసి మాట్లాడారు మీరు. ఇక ఇంకా అప్పటి నుంచి కూడా పెయిన్ అనేది కూడా ఏమీ అనిపించలేదు. స్నానం చేసేటప్పుడు కూడా కూడా ఏం అనిపించలేదు, అంతే స్టార్ట్ అయిపోయాను. ఇక స్టార్ట్ అయిన తర్వాత శ్రీశైలం చేరుకున్నాం గురువు గారు. ముగ్గురు ముగ్గురు శ్రీశైలం చేరుకున్నాము. చేరుకున్న తర్వాత రూమ్ కాడికి అయితే తీసుకొని వెళ్ళారు నాగరాజు గారు, రాజశేఖర రెడ్డి గారు. మాట్లాడుతూ ఉన్నాము. మాట్లాడుతూ ఉండగానే దేవదాస్ గారు వచ్చారు. దేవదాస్ గారు వచ్చి ఆ పరిచయం చేసుకున్నాం గురుగారు. పరిచయం చేసుకొని పరిచయం చేసుకొని అందరం మాట్లాడుకొని పనీలు పనులు పంచుకున్నాం గురుగారు. వీళ్ళు ఈ పని చేయాలి, వీళ్ళు ఈ పని చేయాలి, వీళ్ళు ఈ వర్క్ చేయాలి అని చెప్పి అనుకున్నాం. అనుకున్న తర్వాత అంతా నాకు హ్యాపీ అనిపించింది. నేను ఇంకా సరే అనిల్ రెడ్డి గారు మన ఇద్దరికి ఒక పని చెప్పారు కదా, ఆ సామాన్ల దగ్గరికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి వెళ్ళిపోయాం. సామాన్ల దగ్గరికి వెళ్ళి సామాన్లు చూసుకున్నాం గురుగారు. ఇంకా అక్కడికి వెళ్ళంగానే పాళ్ళ శ్రీనివాస్ గారు వచ్చారు. ఆ ఎలా ఉన్నారండి అని చెప్పి మాట్లాడుకున్నాం కాసేపు, అయిపోయింది. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే అక్కడ పెద్ద ఆ మఠంలోకి వెళ్ళంగానే పెద్ద కుక్క వచ్చిందండి. బేసిక్గా చిన్న చిన్న కుక్క పిల్లల్ని చూసి బాగానే ఉండిద్ది, కానీ అంత పెద్ద కుక్కని ఇప్పుడు చూడలే నేను. పెద్దగా ఉంది అది. ఆ దాదాపు నా పొట్టకాడికి వచ్చింది అది నిలబడితే. అలా అంత పెద్ద కుక్క కూడా వచ్చి చుట్టూ తిరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు అయితే వామ్మ అని చెప్పి పక్కకి వెళ్ళిపోయారు. ఇక ఇంకా నేను అనిల్ రెడ్డి గారు ఉన్నారు. అనిల్ రెడ్డి గారు అయితే ఇదేం చేయదు ఇదేం చేయదు అని చెప్పి చెప్తున్నారు. నేను అంతే నిలబడి చూస్తా ఉన్నాను. ఆటోమేటిక్గా నా చేయి దాని మీదకి వెళ్ళిపోయి ఇలా ఇలా అనగానే అది కంట్రోల్ అయిపోయి అరిసే కుక్క కూడా మెలకుండా నిలబడి చూస్తూ ఉంది.
చూస్తా ఉండి ఇంకా అది ఇక ఏం మనట్లా, ఇంకా ఇటు రమ్మంటే అటు వస్తుంది, ఇటు పిలిస్తే ఇటు పోతుంది అది. ఇంకా ఆ ఇది ఇది కూడా మన మంచికే, ఏదైనా కానీ గురువు గారు ఉండబట్టి ఇది జరుగుతుంది. మొహం ముక్కు మొహం తెలియని వాళ్ళని కూడా ఏమనట్లేదంటే ఏదో ఉందలే అని చెప్పి అనుకున్నాం అప్పుడే స్టార్టింగ్లోనే. ఇక వంట కార్యక్రమం వంట వంట కార్యక్రమం సామాన్లు వాళ్ళు ఏమన్నారంటే మీరు అక్కడ పడుకోవాల్సి వచ్చింది సాయి గారు అని చెప్పి చెప్పారు. సరేనండి, మేము పడుకోవడానికి ఇబ్బంది ఏమి లేదు, సాధన కూడా చేసుకొని అక్కడే పడుకుంటాము అని చెప్పి చెప్పాము. మఠంలో అయితే ఇంకా బాగుంటుంది కదా లలిత అమ్మవారి దగ్గర అని చెప్పి అనుకున్నాం. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే, అయ్యా మీరు ఇక్కడ అవసరం లేదులే, రూమ్లో పడే పెట్టేసేయండి సామాన్లు అంతా, పెట్టేసిన తర్వాత రేపు మార్నింగ్ రండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి చెప్పారు. ఇంకా సామాన్లన్నీ అనిల్ రెడ్డి గారు, నేను, రాజశేఖర రెడ్డి గారు దింపేసాం. దింపేసి లోపల పెట్టేసాం. లోపల పెట్టేసి మన రూమ్ కాడికి వెళ్ళామండి. రూమ్ కాడికి వెళ్ళంగానే సాధన అనేది మొదలు పెట్టామండి. సాధన మొదలు పెట్టంగానే ఇంకా సాధన చేసేసాము. సాధన అయిపోయింది. ఇంక ఎర్లీ మార్నింగ్ మళ్ళీ యథావిధిగా అక్కడ వంట కార్యక్రమం అయిపోయే దగ్గరికి వెళ్ళామండి. వంట కార్యక్రమం దగ్గరికి వెళ్ళిపోయి వంట కార్యక్రమం దగ్గర మాకు కొన్ని పనులు అప్పు చెప్పారు. మీరు వెజిటేబుల్స్ కట్ చేయండి అని చెప్పి చెప్పారు. ఓకే అండి అని చెప్పి వెజిటేబుల్స్ కటింగ్ కటింగ్ చేస్తూ ఉన్నాము. కటింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక కటింగ్ చేసిన తర్వాత కొంచెం కటింగ్ చేశాను. ఒక ఆయన వచ్చారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అని చెప్పి టిఫిన్ తీసుకొని వచ్చారు ఆయన. ఆయన వచ్చి ఇంకా నేను కూడా చేస్తాను, నాకు చాలా ఇష్టము, ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, మీరు ఇంకా చాలా అదృష్టవంతులు, ఇలాంటి పనులు యాక్టివిటీస్లో మీరు పాల్గొంటున్నారంటే ఎంతో ధన్యత ఉండాలి, ఈ వయసులో చేస్తున్నారు మీరు అది ఇది అని చెప్పి చెప్పారు. ఈ వయసులోనే ఇలా అనుకున్నారంటే ఇంకా నేను నాకు ఇంక కొంచెం హోప్స్ పెరుగుతున్నాయి. ఇంకా వీళ్ళు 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 మన గురించి ఇలా చెప్తున్నారంటే మనం మంచి మార్గంలోనే ఉన్నాము, ఇంకా ఏం కాదు మనకి, ఇంకా దేవునిలో ఇలా devotional గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒక ఆలోచన అయితే పెరుగుతూ వచ్చింది. ఆ కటింగ్ చేసే విధానం కూడా ఆయన అల్లం ఇంకో అల్లం అనేది చిన్న చిన్న కట్ చేయాలయ్యా, పెద్ద పెద్ద కట్ చేయకూడదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ నేను కూడా సరే సరేనండి సరేనండి అని చెప్పి కటింగ్ చేస్తూ ఉన్నాము. ఇక టిఫిన్ తెప్పించారు. ఆ శ్రీమూర్తులు అందరికి కూడా టిఫిన్ ఇవ్వడం జరిగింది. అంతా హోప్ఫుల్గా బాగా జరిగిందండి. ఇక వంట వండటం అయిపోయింది. వంట వండటం అయిపోయిన తర్వాత అక్కడ ఆ తర్వాత పల్లా శ్రీనివాస్ గారు అన్నారు, టిఫిన్ తీసుకెళ్ళి అక్కడ ఒక స్వామీజీ ఉన్నారు బయట గుడి దగ్గర, ఆయనకి వెళ్ళి ఇచ్చిరా పోండి స్వామి అని చెప్పి నాకు చెప్పారు. సరే అని చెప్పి నేను వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి స్వామీజీ గారికి టిఫిన్ అనేది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయన ఆ కొంచెం ఆనంద బాష్పం పరంగా ఆ టిఫిన్ని పైకెత్తి ఆ అన్నదాత ఆ అన్నదాత సుఖీభవ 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 అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పాడండి. చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ అనుభవం అనేది చెప్పుకోలేనండి, చాలా అద్భుతంగా అనిపించింది. ఆ టైంలో ఆనంద పర్వానికి గురైపోయాను, కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగినాయి ఆ టైంలో. ఆ అనుకొని ఇంకొచ్చేసాము. రేషన్ రైస్ మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక మేము ఆవులు పెడదామని చెప్పి శ్రీనన్న శ్రీనన్న ప్లేట్ తీసుకొని అటువైపు గోడ పక్కన ఆవులు ఉంటే ఆవుల దగ్గరికి తీసుకెళ్లారు. అమ్మవారికి పెట్టి పెడదాం ఫస్ట్, అమ్మవారి ఇద్దరు అమ్మవార్లు పెడదామని చెప్పి గోమాత అను మన అమ్మవారికి పెడదామని చెప్పి రెండు ప్లేట్లు తీశారు. ఆ కృష్ణ గారికి ఒక ప్లేట్ ఇచ్చారు, కృష్ణ గారికి ఒక ప్లేట్ ఇచ్చారు. నేనేమన్నా మెలకొని నిలబడ్డా, మా మనకి అంత ఏముందిలే అన్నట్టు నిలబడితే పాల శ్రీనివాస్ గారు తీసుకోండి స్వామి, ఏంది అక్కడ నిలబడ్డారు అన్నట్టుగా ఇచ్చారు. ఆ సర్లే స్వామి, మీరు సీనియర్స్ ఉన్నారు కదా, మీరు తీసుకుంటారులే అన్నట్టుగా నేనున్నాను గురుగారు. అనగానే ఇక్కడ ఇక్కడ అందరూ ఒకటే, ఏం కాదు, అందరం ఒకటే, ఇబ్బంది లేదురండి మీరు అని చెప్పి నా చేతిలో ఆ ప్లేట్ పెట్టేశారు. ఆ సరే అండి అని చెప్పి తీసుకున్నాను. తీసుకొని అక్కడ అక్కడ పెట్టండి అన్నారు. అక్కడ పెట్టాను. అక్కడ పెట్టిన తర్వాత అమ్మవారికి అమ్మవారికి నైవేద్యం నివేదన ఇచ్చేశారు గురుగారు. ఇచ్చేసిన తర్వాత ఒక లేడీ వచ్చి, అయ్యో ఇది తిరుత్తులుగా ఉంది అది ఇది అని చెప్పి చెప్పారు. తిరుత్తులుగా ఉందంటే ఇంకా భయం వేసింది. ఇంకా అయ్యో మనం ఎంత కష్టపడి చేసుకున్నాము, ఏదన్నా ఇది అయిద్దామన్నా ఎవరన్నా వచ్చి ఏమన్నా అంటారేమన్నా అని చెప్పి భయం వేసింది. తర్వాత దేవదాస్ గారు వీళ్ళు వీళ్ళు అన్నారు, అడుగు అడుగు ఒకసారి చెక్ చేద్దాం ఉండండి అని చెప్పి కిందకి వెళ్ళి అక్కడ అడుగు నుంచి ఇలా లేపారు గెంటిని. అడుగులో ఎలా ఉంటుంది అని. అడుగున అంతా బాగానే ఉంది, ఏమం కాదండి, అడుగున మొత్తం తిప్పేద్దాము, మొత్తం ఒకసారి కలబెడదాము, కలబెడితే సెటిల్ అయిపోయిద్దిలే అని చెప్పి చెప్పారు. ఇంకప్పుడు కొంచెం హోప్ పెరిగింది ఇంకా మళ్ళీ, ఓకే ఇది మా పర్లేదు ఇది అయిద్ది అని చెప్పి ఒక భయం అయితే ఒక ఆలోచన అయితే కలిగింది. అక్కడ నుంచి ఇంకా మళ్ళీ ఇంకా వీళ్ళందరూ పనులు చెప్పారు. ఆ శ్రీమూర్తులు ఇక్కడ ఉంటారు, సాయి గారు మీరు ఎలా యథావిధిగా సాయి గారు మీరు కృష్ణ ఆ కృష్ణ గారు వీళ్ళు వీళ్ళందరూ పనులు డివైడ్ చేయండి అని చెప్పి చెప్పారు. ఓకే అండి, మేము ఇబ్బంది ఏం లేదు, నేను వెళ్ళి పిలుచుకొస్తానండి అని చెప్పి నేను శ్రీనన్న మన అనిల్ రెడ్డి గారు ఏమన్నా ఫోటోలు తీస్తూ ఉన్నారు. ఇంకా నేను వెళ్ళిపోయి అందరిని పిలవటం జరిగింది. వాళ్ళు పిలిచినప్పుడు ఫస్ట్ ఏమన్నా ఎవరు ఎక్కడ ఏంటి ఈ పీఠం ఏంటి అని అడిగే వాళ్ళు కూడా ఏం అడగల. ఫస్ట్ ఒక ఇద్దరు అడిగారు గురువుగారు, ఎక్కడయ్యా ఎక్కడ ఉంటారు మీరు అని అడిగారు. హైదరాబాద్లో ఉంటారండి మా గురువు, మా పీఠం అనేది చెప్పాను గురువుగారు. చెప్పిన తర్వాత ఓకే మీరు ఇప్పుడు రోజు చేస్తారా లేదంటే ఇప్పుడే ఇప్పుడు ఆ కార్తీక మాసంలోనే చేస్తారా అని చెప్పి చెప్పారు గురుగారు. ఆ నెలకోసారి వచ్చింది గురుగారు, నెలకోసారి వస్తది, అది నెలకోసారి ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క ప్లేస్ లో పెడతామండి అని చెప్పి చెప్పాము. అంతా ఓకే అనుకుని ఇంకా పిలుస్తా ఉన్నాం గురుగారు. వాళ్ళంతా అడుగుతూనే ఉన్నారు, మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడ వస్తారు, యాక్టివిటీస్ ఇవన్నీ బాగున్నాయండి అని చెప్పి చెప్పారు. ఆ నేను సమాధానం చెప్తా వచ్చాను. చెప్పంగానే ఫస్ట్ ఒక తర్వాత అప్పుడే మీరు కాల్ చేశారు గురుగారు. మీరు అక్కడక్కడ కాదు కొంచెం దూరంగా కూడా వెళ్ళండి, వెళ్ళి పిలవండి అని చెప్పి చెప్పారు గురుగారు. సరే అని చెప్పి నేను వెళ్ళాను గురుగారు. వెళ్ళిన తర్వాత అక్కడ దాదాపు ఒక ఇరవై మంది చిన్నపిల్లలు ఉన్నారు గురుగారు. పది ఇరవై మంది పదిహేను మంది దాకా ఉంటారు చిన్నపిల్లలు. ఉంటే నేను అన్నాను, రండి అయ్యా వచ్చి స్వామి వచ్చి అన్నం తినండి అని చెప్పి చెప్పాను. చెప్పంగానే వాళ్ళు మాకు అవసరం లేదు, మేము తినము అది ఇది అని చెప్పని అన్నారు. నేను గట్టిగా గదివాను గురుగారు. అన్నం అన్నం తింట తినండి ఆడకు బాండి అది ఇది, మీకు కావాల్సింది నేను కొని పెడతాను అవసరం అయితే అది ఇది అని చెప్పని అన్నా గురుగారు. అనగానే వాళ్ళు ఇక వచ్చారు ఆస్తు వచ్చి తిన్నారు గురుగారు. తిని అన్న బ్రహ్మాండంగా ఉందన్న అన్నం, అసలు సూపర్గా ఉందన్న, కర్రీ అయితే బ్రహ్మాండంగా ఉంది, దద్దోజనం కూడా బాగుంది, నేను రెండు సార్లు పెట్టించుకొని తిన్నాను అని చెప్పి చెప్పారు గురుగారు. వాళ్ళు ఇక ఆ మాట అనగానే చాలులే అనుకున్నాను గురుగారు. ఇంకా అలా జరుగుతూ ఉంది. ఇంకా అంతా అయిపోయింది. అన్నదాన కార్యక్రమం కూడా సుఖాంతంగా అక్కడితో ముగిసింది గురుగారు. ముగిసిన తర్వాత అందరం మాట్లాడుకున్నాము, ఫోటోలు సెల్ఫీలు అన్నీ తీసుకున్నారు. ఇంకా అందరం ఇంకెళ్దాము, మీరు డ్యామ్కి వెళ్తారా అని చెప్పి అడిగారు. అడిగితే శ్రీనివాస్ గారు అడిగితే అన్నగారు నేను లేదన్నగారు, నేను సాధన చేసుకోవాలనుకుంటున్నాను, కొంచెం కొంచెం బయటికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాము అని చెప్పి చెప్పగానే సరేనయ్యా సాయి అట్లయితే ఎవరెవరు వెళ్తున్నారు అని చెప్పి అని అన్నారు. ఇలా అనిల్ రెడ్డి గారు, నేను, రాజశేఖర రెడ్డి గారు వెళ్దామని చెప్పి అనుకుంటున్నాం అని చెప్పి అనుకున్నాం గురుగారు. అనుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయ్యి ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం అని చెప్పి అనుకోగానే ఛత్రపతి శివాజీ మ్యూజియంకి వెళ్దాం రా అండి అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళటం జరిగింది గురుగారు. ఛత్రపతి శివాజీ మ్యూజియం తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇంకా అంతా ఆ స్టోరీ అంతా తెలిసిందే. కానీ ఆ స్టోరీ అంతా తెలిసినప్పటికి కూడా ఆ స్టాచ్యూస్ అవన్నీ చూస్తున్నప్పుడు ఇంకా నాకు తెలియని భావోద్వేగానికి గురయ్యాను. కొన్ని బాధాకర బాధాకరంగా కూడా అనిపించింది. ఆ మరి ఆ కనెక్షన్ ఏంటో తెలియదు కానీ గురువుగారు నాకైతే కొంచెం ఏడుపు కూడా వచ్చింది కొంచెం. ఆ పక్కన రాజశేఖర్ గారు ఏమన్నా నీకు తెలుసా ఈ స్టోరీ అది అని అంటా ఉన్నారు. నాకు నేను ఏమన్నా మొహం కోపంగా పెట్టుకొని ఇట్లా చూస్తానే ఉన్నాను. ఈ ఇంకంతా అయిపోయి బయటకు రాగానే ఆయన అడుగుతున్నారు, ఏంటి నీకు తెలుసా ఈ స్టోరీ అది అని చెప్పానంటే, తెలుసు అన్నగారు, నాకు తెలిసినప్పటికి కూడా నాకు తెలియని ఎక్కడో బాధ అనేది వచ్చిద్ది ఇప్పుడు కూడా ఆయన గురించి తలుచుకున్నప్పుడు ఇలా ఇలా చేశారు, లాస్ట్లో ఇలా ఇదయ్యారు అని చెప్పి చాలా బాధ అనేది అనిపించిద్ది. ఆ, ఏ- ఇంకా అని అనుకున్న తర్వాత ఇంక బయటికి వచ్చాము. బయటికి రాగానే ఇంక అక్కడ నుంచి గంటా మఠానికి వెళ్ళాము గురుగారు. గంటా మఠంలోకి వెళ్ళంగానే అప్పుడు దాకా మేము ఇంటికి వెళ్దాంలే అనుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు నేను ఇంటికి వెళ్దాంలే అనుకొని సరే గంటా మఠంలో గంట సాధన చేసుకొని వెళ్దాము, అక్కడ సాధన అనేది బాగా సాగిద్ది. ఎందుకంటే నేను శ్రీశైలం వెళ్ళినప్పుడల్లా అక్కడ కాసేపు ఒక గంట అలా కూ- అలా అలా కూర్చునేవాడిని. నాకు mantram అనేది ఏం లేదు లేకపోయినా కానీ కూడా గురువుగారు అది శ్వాస తీసుకొని మెలకుండా వదిలేయటం ఇలా అలా చేసేవాడిని గురువుగారు. ఒక అరగంట పది నిమిషాలు అలా చేసుకునేవాడిని అక్కడ. అక్కడ అలా అలా చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా మనశ్శాంతి అనిపించేది. అక్కడికి వెళ్దాం అనగానే అనిల్ గారు, ఆ సరే అనిల్ గారు వెళ్దాం రండి అని చెప్పి వెళ్ళి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అక్కడ కింద అండర్ గ్రౌండ్ లో గుహ ఉంది. ఆ గృహ అనేది ఎవరు వెళ్ళాలి ఇప్పుడు దాకా మా ఆ అనిల్ గారు కానీ వీళ్ళు కానీ ఏంది అని అడిగాను. అడిగితే ఇది తెలియదు, ఇది గుహలాగా ఉంది, తక్కువ గుహలాగా ఉంది అని అనగానే పక్కన ఒక ఆయన ఉన్నారు అక్కడ గు- శుభ్రం చేసే అతను. ఆయన అడిగితే అది తక్కువ గృహం, వెళ్ళొచ్చు లోపలికి, కాకపోతే గబ్బిలాలు ఉంటే చూసుకొని వెళ్ళాలి అన్నారు. గబ్బిలాలు ఉంటాయా అయితే అన్నట్టుగా ఒక నిమిషం ఆగిపోయాం. ఆగిపోగానే ఆయన అమ్మటనే మళ్ళీ ఏంటయ్యా మీరు భయపడతారు, ఇలా లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళి సాధన చేసుకోండి, ఏం కాదు అని చెప్పి ఆయనే ఆయనే అన్నాడు. మళ్ళీ రెచ్చగొట్టినట్టుగా అన్నాడు. అనగానే పదండి ఏదైతే అదైంది లోపలికి వెళ్దాం పదండి అనగానే ఇంకా అనిల్ గారు వెళ్ళిపోయారు ఫస్ట్, సెకండ్ నేను వెళ్ళిపోయాను. తర్వాత రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ గారు వచ్చారు. రాజశేఖర్ గారు కొంచెం ఇబ్బంది పడినప్పుడు కూడా లోపలికి రాగలిగారు. సాధన అనేది చేసుకున్నాం గురుగారు. ఆ సాధన చేస్తున్నప్పుడు గురుగారు కరెక్ట్గా ఒక అరగంట అరగంట అవ్వగానే మీ మాట నాకు వినిపించింది గురుగారు. ఏమయ్యా ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు, సాధన చేసుకోండి అన్నట్టుగా అనిపించింది గురుగారు. ఇంక అనగానే ఇంకా టక్కన కళ్ళు తెరిచాను గురుగారు. కళ్ళు తెరవగానే ఇంక అక్కడ అంతా బ్లాక్ చీకటి గది అదంతా. నా ఎదురున్న మనుషులు కూడా నాకు అవపడతల్లా. మళ్ళీ కళ్ళు మూసుకొని ఇంకా సాధన అనేది చేసుకున్నా గురుగారు. సాధన చేసుకున్నప్పుడు ఇంకా అనుభవాలు కూడా బాగా మెరుగుపడినాయి గురుగారు. అవి అనుభవాలు చాలా చక్కగా వచ్చినాయి. ఇంకా సాధన అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. బయటికి రాగానే నెక్స్ట్ అడిగాము, స్వామి ఎక్కడికి వెళ్దామని అంటే మీరు చెప్పండి అని చెప్పి అనిల్ గారు అంటున్నారు. నాకు తెలియదు స్వామి మీరు చెప్పండి అని చెప్పి నేను అంటున్నా. సరేనండి ఆ అట్లయితే మనం ఇక్కడ రత్నాలయ మఠం ఉంది కదా, ఆ స్వామి దగ్గరికి వెళ్దాం అని చెప్పి చెప్తున్నారు.
ఆయన ఏమన్నా ఆ చెప్పంగానే నేను ఆ రెండు మఠాలు ఒకటే అని చెప్పి నాకు తెలియదు ఇప్పుడు దాకా. చిన్న గుడి ఉండిద్ది, ఆ గుడి లోపలికి వెళ్ళి కూర్చుంటాం కానీ తప్ప ఆ మఠం ఈ మఠం రెండు ఒకటేనని చెప్పి నాకు తెలియదు. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ కూడా ఆ మఠం దగ్గర కూర్చొని అక్కడే కూర్చుంటా ఉండేవాడిని. ఇంకా ఆడికి వెళ్ళాము. ఆడికి వెళ్ళంగానే ఆ స్వామి అనిల్ అనిల్ గారు, నేను ఇంత ముందర వచ్చాను కదండి ఇక్కడికి, ఇక్కడ మా మేము పడుకుంటాము, ఈ నైట్ స్టే చేస్తామని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళు ఓకే అన్నారు. సరేనండి అని చెప్పి సాధన అనేది మళ్ళీ స్నానం చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి స్వామివారికి హారతి ఇచ్చుకొని నేను నేను కూడా సాధనలోకి వెళ్ళాం. నేను మొత్తం ముగ్గురు వెళ్ళామండి. ముగ్గురు వెళ్ళిన తర్వాత అనుభవాలు అనేవి పెరుగుతున్నాయి. ఇంకా ఎంతసేపు చేసినా కానీ చేయబుద్ధి అవుతుంది. ఇంకా అలు ఇంకా తూలుడు అనేది రావట్లా. ఇంకా చాలా చక్కగా అసలు ఇంకా చేసే కొద్ది చేయాలనిపిస్తుంది. ఇంకా అలా చేస్తా ఉన్నాం గురువుగారు. ఇంకా అలా చేసాము. ఇంకా పొద్దున్నే ఇంకా పడుకున్నాము. ఆ స్వామి ఒక స్వామి వచ్చి, అయ్యా నేను శివాలయానికి అభిషేకం చేసుకుంటాను, మూడున్నర కల్లా లెగవాలి మీరు అని అన్నారు. నేను అట్లీస్ట్ ఐదింటికి లేచేవాడిని ఎప్పుడు కూడా. ఐదింటికి లేచినా కానీ కూడా మంపుగా ఉండేవాడిని. కానీ నేను ఆ రోజు మటుకు ఆ స్వామి వచ్చారు, మూడున్నరకు వచ్చి మొత్తం శుభ్రం చేస్తున్నారు. శుభ్రం చేస్తున్నప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారు నాకంటే ముందలే లేచి ఉన్నారు. నేనేమన్నా స్వామి లే లే అంటున్నారు, నేనేమన్నా లెగవలేకపోతున్నాను. నాకు అర్థమవుతుంది ఆ స్వామి చేసే అన్ని నాకు అర్థమవుతున్నాయి, కానీ నేనేమో లెగవలేకపోతున్నాను. ఒక్కసారిగా నాకు తెలియదు గురువు గారు, నేను ఎందుకు లెగవలేకపోతున్నానో నాకు అదే అర్థం కాలేదు. ఇంకా తర్వాత ఒకసారిగా మీ పేరు అనేది తలుచుకున్నా గురుగారు. ఇంకా అంబటినే ఇంకా తలుచుకోగా టక్కన లేచి కూర్చున్నాను. ఇంకా అది ఏదో మన సంఖ్యలు కానీ ఏదైనా తొడిగి ఉంటాయి కదా గురుగారు, అలా వదిలి వదిలేసినట్టుగా అనిపించింది నాకు అంతా. టక్కన లేచి కూర్చొని ఇంకా ఆ స్వామి ఇంకెళ్దాం పదండి అని చెప్పి ఇంకా రాజశేఖర్ గారు నేను బయటకు వచ్చేసి స్నానం చేసి మళ్ళీ రెడీ అయ్యి ఇంకా స్వామివారి దగ్గర కూర్చొని ఇంకా స్వామివారి అభిషేకం చేస్తామంటే కూర్చొని చూస్తా ఉన్నాము. ఇంకా మళ్ళీ ఎక్కడికి వెళ్దాం అయ్యా అని అంటే శివాలయంలోకి వెళ్దాం పదండి ఇంకా అని చెప్పి ఇంకా అనిల్ గారు మా ముగ్గురం కలిసి బయలుదేరాం గురుగారు. బయలుదేరిన తర్వాత అక్కడ ఒక వెళ్దాం అనుకున్న టైంలో సరే గుళ్ళోకి వెళ్ళి నేను కొబ్బరికాయ ఒకటి తెచ్చుకున్నాను, అది మా చూపి స్వామివారికి మా చూపించి నా పగలగొట్టి వస్తానని చెప్పి చెప్పారు మన అనిల్ గారు. సరేనండి అని చెప్పి కూర్చున్నాం. ఇంకా మేము మేము కూడా వెళ్ళాం లోపలికి. వెళ్ళిన తర్వాత ఆయన సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మన అక్కడ ఉండే ఒక స్వామీజీ ఒక ఆయన చూశారు మమ్మల్ని. చూసి ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని చెప్పి మొత్తం అడిగారు. అడిగి ఇంకా ఆయన పలానా చోట నుంచి వస్తున్నామండి అనగానే మొత్తం పేర్లు అన్నీ అడిగారు. అడిగి ఆయన ఆశీర్వదించారు గురుగారు. ఆశీర్వదించి మీరు చాలా చక్కగా చేసుకుంటున్నారు, చేసుకోండి, చాలా బాగుంటది, దీనివల్ల మీ జీవితాలన్నీ మారిపోతాయి అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది గురుగారు. ఆయన మొహంలో కూడా కాంతివంతంగా ఉన్నారు గురుగారు. ఆయన ఆ టైంలో ఫోన్ అనేది తీసుకో తీసుకొని ఫోటో తీసుకోలేకపోయాను కానీ గురుగారు, ఏంటంటే ఆయన ఫోటో అనేది మనం దీంట్లో పెట్టేవాళ్ళం. చాలా బాగున్నారు, చాలా నీట్గా చెప్పారు మాటలు కూడా. ఇలా ఉండిద్ది మనది, మన పరిస్థితి ఇలా ఉండిద్ది, మనం ఇలా చేసుకోవాలని చెప్పి సాధన విషయంలో కూడా చాలా చెప్పడం జరిగింది. అక్కడ టిఫిన్ కూడా పెట్టారు గురుగారు, టిఫిన్ తిన్నాము. ఇంకా బయలుదేరాము గురుగారు, గుళ్ళోకి వెళ్దామని చెప్పి గుళ్ళోకి వచ్చాము. గుళ్ళోకి రాగానే ఇంకా నేను అనుకుంటా ఉన్నా, అమ్మా స్వామి నేను ఈ గురుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకుంటే వస్తానని చెప్పి నేను అనుకున్నా. అప్పుడు వచ్చాను, తలనీలాలు చెల్లించాను. ఇప్పుడు మళ్ళీ అప్పుడు varahi అమ్మవారు అప్పుడు వచ్చాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు రప్పిస్తున్నారా మీరు నాలుగు నెలల తర్వాత అని చెప్పి నేను అనుకుంటా వస్తున్నా గురుగారు. అనుకుంటా వస్తున్నప్పుడు ఇంకా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. వెళ్ళంగానే ఇంకా నాకు తెలియకుండానే ఏడుపు అనేది వచ్చేసింది, కళ్ళమ్మ నీళ్ళు కారుతా ఉన్నాయి. ఇంకా అవి ఇంకా తమన్మయానికి గురి గురయ్యాను మంచి. ఇంకా బయటికి వచ్చాను. బయటికి రాగానే ఇంకా రావి చెట్టు అమ్మటి దత్తాత్రేయ స్వామి సాధన మొత్తం చూసుకున్నాము. సాధన కూడా చేయగలిగాం గురుగారు. అక్కడ జమ్మి చెట్టు కూడా ఒకటి ఉంది గురుగారు. ఆ జమ్మి చెట్టు కాడ కూడా ఒక అరగంట సాధన అనేది చేశాం గురుగారు. మంచి అనుభవాలు అయితే వచ్చినాయి గురుగారు. ఆ గోసేవ అనేది గోసేవ కూడా చేసుకున్నాం గురుగారు. గోసేవ చేసుకొని సరదా కాసేపు కూర్చొని మొత్తం ఆ గుళ్ళన్నీ చూసుకొని అమ్మవారు ఛత్రపతి శివాజీకి ఖడ్గం ఇచ్చే ప్లేస్కి వెళ్ళి ఆ నాగవయ్య దేవతలు ఉంటారు కదా గురుగారు, ఆ నాగవయ్య స్వామి దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ అన్ని చూసుకొని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ అమ్మవారి గుడి కాడికి వెళ్ళాం గురుగారు. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళగానే నేను నేను అనుకుంటానే ఉన్నా, మన వాళ్ళు ఇద్దరు కొంచెం ముందరకు వెళ్ళారు, నేను ఏమన్నా బ్యాక్ వెనకమాల పడిపోయాను. వెనకమాల పడిపోగానే ఇక్కడ లోపలికి వెళ్ళాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు నిలబడాలంటే అదృష్టం ఉండాలేమన్నా, ఎంబటనే నెట్టేస్తున్నారు, మనకు అదృష్టం లేదేమన్నా అని చెప్పి అనుకుంటా ఉన్నా. ఒకప్పుడు ఇలా కూర్చున్నాను, అప్పుడు సోమాలు వేసుకున్నప్పుడు అని చెప్పి మాట్లాడుకుంటా వచ్చి నాలో నేను మాట్లాడుకుంటూ వచ్చాను గురుగారు. రాగానే ఇద్దరు వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు, పెద్ద ఆఫీసర్లు, హైకమాండ్లో ఉన్న వాళ్ళు గురుగారు. వాళ్ళు మాకు ఎదురుగా వచ్చి ఇద్దరు ఒక విఐపి విఐపి దాంట్లో నుంచి వస్తున్నారు. నన్ను ఏమన్నా స్వామి స్వామి నువ్వు ఆడే ఉండు ఆడే ఉండు రామాకండి అని చెప్పి నన్ను ఎదురు ఆపేశారు గురుగారు. ఇల్లింటి నన్ను ఎదురు ఆపుతున్నారు అని చెప్పి నేను అక్కడ ఇంకా అక్కడే అమ్మవారి ఎదురుగానే నిలబడ్డాను గురుగారు. నిలబడంగానే వాళ్ళు నా మా అటు ఒకళ్ళు వచ్చారు, ఇటు ఒకళ్ళు వచ్చారు, మధ్యలో నేను నిలబడ్డాను గురుగారు కరెక్ట్గా. వాళ్ళు రాగానే వాళ్ళు హారతి తీసుకొని వచ్చారు, అమ్మవారి దగ్గర హారతి తీసుకొని కుంకుమ తీసుకొని వస్తున్నారు. వచ్చి వాళ్ళకి హారతి ఇచ్చారు. నేను ఇంకంబటి నా మాల బయటికి తీసుకొని అమ్మవారికి అద్దుకొని ఆ హారతి కూడా నేను కళ్ళకు అద్దుకొని ఆ కుంకాన్ని నా నుదుటి పెట్టుకొని ఇంక వచ్చాను గురుగారు. ఇంకా నాకు ఇంకా అప్పుడు మనసులో అనుకున్నా గురుగారు, మనం ఏదన్నా అనుకున్నా కానీ కూడా అమ్మవారి తెలిసిపోయిద్ది, అమ్మవారు మన ఉన్న బట్టే మనకి ఇంత పని జరిగింది, ఇంత ఇంత క్యాపబిలిటీ గలగా రాగలిగాము, లేదంటే అసలు ఇంత దెబ్బ తగిలి ఇంత చేసుకొని అసలు ఎక్కడో ఉండాల్సిన వాడిని ఎక్కడికి వచ్చాను నేను అనే ఒక ఆలోచన అయితే మాట్లాడుకుంటా వస్తున్నాను నేను అనిల్ గారితో. అదే ఏం కాదులే, అమ్మవారు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, అమ్మవారే చూసుకుంటారు, ఇబ్బంది ఏం లేదులే అని చెప్పి మాట్లాడుకుంటా వచ్చాం గురుగారు. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా చూడటం జరిగింది గురుగారు. ఆ చిన్న మస్తాదేవి అమ్మవారి గుడి దగ్గర, దా రుద్రాక్ష మఠం దగ్గర కానీ, తర్వాత కాలభైరవ స్వామి మఠం, కాలభైరవ స్వామి మఠం దగ్గర అయితే నేను ఇంతవరకు టూ టైమ్స్ ఉన్నా గురుగారు. టూ టైమ్స్ కూడా ఉన్నప్పుడు కూడా అంతగా లోపలికి వెళ్ళి ఆ గుహలో లోపల అమ్మవారు ఉంటారు గురుగారు. అమ్మవారి దగ్గర కూర్చునే దాఖలాలు అయితే లేవు. అక్కడ అక్కడ కూర్చోవటం, వాళ్ళు ఏదైనా పెట్టింది తిని మెలకుండా మనం వెళ్ళిపోవటం తప్ప ఈ ఆలోచన అయితే లేదు గురుగారు. కానీ అక్కడ కూర్చొని సాధన చేస్తున్నప్పుడు ఇంకా కాంటాక్ట్ అనేది లేదు కింద ఫ్లోర్కి నాకు అనేది కాంటాక్ట్ అనేది లేదు గురుగారు. అసలు నేను ఎక్కడో ఎక్కడో ఉన్నాను, ఎక్కడో హిమాలయాల్లో ఏడో తేలుతున్నట్టుగా అనిపించింది చల్లటి గాలిలో. అసలు అది ఇక చెప్పుకోలేను గురుగారు ఇంకా ఆ అనుభవం అయితే. ఇంకా మా స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ తర్వాత ఇంకొక అండర్ గ్రౌండ్లో అక్కడ నుంచి కొంచెం ముందరకు రాగానే ఇంకొక అండర్ గ్రౌండ్లో ఇంకొక గుహ ఉంది గురుగారు. ఆ గుహలో చిన్న ఆశ్రమం ఉంది గురుగారు. ఆ చిన్న ఒక చిన్న ఆశ్రమంలో గుహ ఉంది గురుగారు. ఆ కిందకి వెళ్ళిపోయి అమ్మవారిని చూసి ఆ అమ్మవారి దగ్గరికి మాట్లాడుకొని, చిన్న కత్తి కూడా ఉంది గురుగారు. ఆ ఖడ్గం కూడా చూశాను గురుగారు. ఆ ఖడ్గం కూడా ఇంట్లోకి వచ్చి నేను ఇంటికి వచ్చిన తర్వాత రిటర్న్ కమ్ బ్యాక్ అయిన తర్వాత కూడా అదే ఖడ్గం నా కళ్ళలో కూడా వచ్చింది గురుగారు. అది ఎందుకు వచ్చిందో ఏంటో కూడా అర్థం కాలేదు గురుగారు. ఈ శ్రీశైలం అనుభవం అయితే నాకు ఇలా చక్కగా మా మన తోటి సాధకులతో అసలు ఇలా చేసుకోవటం అనేది మంచి అదృష్టంగా ఫీల్ అవుతున్నా గురుగారు. ఇది నా నా మనకి సంబంధించింది ఎంతైనా కానీ కూడా మనం ఎన్నోసార్లు వెళ్ళి ఉంటాం శ్రీశైలం, ఎన్నోసార్లు వెళ్ళినా కానీ కూడా ఇట్లాంటి ఫీలింగ్ అనేది ఎప్పుడు రాలేదు గురుగారు నాకు. ఆ ఎప్పుడు రాలేదు గురుగారు. ఇది గురుగారు నాకు జరిగింది. అయితే మరి అవునండి, ఫస్ట్ అతను చెప్పినప్పుడు నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. ఆరు నెలలు అయింది, నేను గట్టిగా నేను ఇట్లా తిరిగి తిరుగుతూనే ఉన్నాను, కాశీ వెళ్ళాను, ఆ ఊరు వెళ్ళాను, ఈ ఊరు వెళ్ళాను అని చెప్పి చెప్తున్నాడు. చెప్పినప్పుడు ఇతనేంది ఇలా చెబుతున్నాడు, సరే ఏదన్నా ట్రావెల్ ఏమన్నా అది ఇది అని చెప్పి అనుకున్నాను. తర్వాత అతను నన్ను అడుగుతున్నాడు, నువ్వు గృహలోకి వెళ్ళారు, ఏం చేశారు, ఏంది అది అని చెప్పి అడిగినప్పుడు, ఆ మేము ఏదో చేసాం స్వామి, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఇక్కడ కూర్చొని ఏం చేసావు, మేము గుహలో పోయి అదే చేసాం స్వామి అది ఇది అని చెప్పి అనుకున్నాము.
అనుకున్న తర్వాత అతను ఇంక అన్నాడు, ఏదన్నా గురువు గురువు ద్వారా mantram తీసుకున్నారా అది ఇది అన్నప్పుడు నాకు కొంచెం అనిపించింది, ఆ ఈ స్వామి కూడా సాధన చేసే స్వామి అది ఇది అని చెప్పి అనుకున్నాను. కానీ నాకేంటంటే నాకు కొంచెం ఆ విషయంలో చెప్పాలంటే అండి, కొంచెం మనం అదృష్టవంతులం, మంచి గురువు అయితే దొరికారు మనకి. జీవితంలో ఒక మెట్టు అనేది ఎక్కడానికి గురువుగారు మనకి ఎంతో స- కృషి చేస్తున్నారు అనే భావన అయితే కలిగిందండి. ఎందుకంటే గురువు లేకుండా రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అక్కడ ఆ శ్రీశైలంలో. నేను చూశాను కాబట్టి ఓ అసలు ఇక వర్ణతాతీతం. మనం ఒక చిన్న లింక్ ద్వారా గురువు గురువు గారు మన ఇంత దూరం తీసుకొచ్చి ఇంత చేపిచ్చి అమ్మవారిని కట్టినట్టు కళ్ళకు కట్టినట్టుగా మన ఎదురుగా ఉన్నట్టుగా చూపించేదైతే ఎక్కడ లేదు అనేది ఒకటైతే నాకు అర్థమైందండి. ఈ గురువు గారి పవర్ ఏంటనేది నాకు అర్థమైంది. అది.